బుల్లితెర హీరో నిఖిల్ ఈ పేరు తెలియని వారు చాలా తక్కువ మందే ఉంటారు. గోరింటాకు సీరియల్ ద్వారా తెలుగు తెరకు పరిచయమై తెలుగువారి మనసుని దోచుకున్నాడు ఈ స్టార్ యాక్టర్. ఆ తర్వాత తన సహనటి కావ్యశ్రీతో మంచి పరిచయం ఏర్పడి అది కాస్త ప్రేమగా మారి పెళ్లి చేసుకోవాలనుకున్నారు. కానీ వీరిద్దరి మధ్య కొన్ని మనస్పర్ధలు వచ్చి విడిపోయారు. అలా విడిపోయిన తర్వాత నిఖిల్ బిగ్ బాస్ షోలో బిజీ కాగా కావ్యశ్రీ తన సీరియల్తో తను బిజీగా మారారు. ఇక నిఖిల్ బిగ్ బాస్ షోలో ఉన్నప్పుడు నేను నా లవర్ నుంచి విడిపోయానని, ఆ షో అవగానే మరో తన్నే కలిసి క్షమించమని కోరతానని తెలియజేశాడు. కానీ ఇంతవరకు వారిద్దరు ఎక్కడా కలిసింది లేదు. కానీ రీసెంట్గా కావ్య మెయిన్ రోల్లో నటిస్తున్న చిన్ని సీరియల్లో ఏసీపీ విజయ పాత్రలో కనిపించి అందరికీ షాక్ ఇచ్చాడు. అలా నిఖిల్ కావ్యాని ఒకే స్క్రీన్ మీద చూసిన వీరిద్దరి వీరాభిమానులు ఇక వీరిద్దరి మధ్య గొడవలు తగ్గి కలిసిపోయారు అని సంబరపడుతున్న లోపే ఆ సీరియల్లో నిఖిల్ ఎక్కువ రోజులు కొనసాగలేదు. ఇదిలా ఉండగా తాజాగా నిఖిల్ తన ఇన్స్టాగ్రామ్లో పెట్టిన ఒక పోస్ట్ తెగ వైరల్గా మారింది. అసలు విషయానికి వస్తే నిఖిల్ కావ్య నటిస్తున్న సీరియల్లో ఏసీపీగా నటించిన నిఖిల్ మధ్యలోనే వెళ్ళిపోవడానికి కారణం కావ్యనే అంటూ అందరూ అభిప్రాయపడుతున్నారు. ఎందుకంటే నిఖిల్ రీసెంట్గా పెట్టిన పోస్ట్ కూడా అలాగే ఉంది. అహంకార యుద్ధంలో ఓడిన వాడే గెలుస్తాడు అని చెప్పి నిఖిల్ అయితే పోస్ట్ చేశారు. దీన్ని బట్టి చూస్తే కావ్యనే కావాలని నిఖిల్ని ఆ సీరియల్ నుంచి తప్పించినట్లు మనకైతే స్పష్టంగా అర్థమవుతుంది. మరి ఈ విషయం గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియచేయండి.